హలో అండి, welcome to Vidhathri Vastra. చాలా రోజులైంది కానీ మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్ తో వచ్చానండి. వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్స్ మనకి ఇవన్నీ వెరీ బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటాయి మనకి. ఫస్ట్ ప్రైస్ చెప్పేస్తున్నాను, 1100 ఫ్రీ షిప్పింగ్. ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ గా అలా కానీ ఇవన్నీ టూ పీసెస్ సెట్స్ చాలా బాగుంటాయి. కలెక్షన్ లోకి వెళ్ళిపోతాయి. నేను ఫస్ట్ ఒక డ్రెస్ మీకు డీటెయిల్ గా చూపిస్తానండి. మనకి నెక్ కి ఇలా బటర్ఫ్లైస్ వస్తుంది. ఇది థ్రెడ్ కాదండి, జరీ కాదు, రేషంతో ఉంది వర్క్ మనకు మొత్తం. ఇది జస్ట్ లైక్ గిచ్చాటస్ థ్రెడ్ వీవింగ్ లా ఉంది మనకి. వెరీ లైట్ వెయిటెడ్ బూటీస్ వస్తాయి. కింద కూడా మనకి బటర్ఫ్లైస్ వస్తాయండి ఇలా. దుప్పట్టా కూడా మనకి ఇలా ఆల్ ఓవర్ బూటీస్ వస్తుంది. ఎండ్ లో మనకి ఇలా బటర్ఫ్లైస్ వీవింగ్ వస్తుంది. వెరీ బ్యూటిఫుల్ కాన్సెప్ట్ అండి మనకి ఇది. వెరీ లైట్ వెయిటెడ్ లో ఉంటాయి ఇవి. పవర్ లూమ్స్ కాకపోతే చాలా లైఫ్ ఇస్తాయి, చాలా లుక్ వైజ్ కూడా చాలా బాగుంటాయి. ఇందులో కలర్స్ కలెక్షన్ చూద్దాం. ఫస్ట్ కలర్ అండి, డార్క్ లావెండర్ బట్ మొత్తం ఆల్ ఓవర్ బూటీస్ వస్తుంది వీవింగ్ దుపట్టా. నెక్స్ట్ కలర్ అండి, light sea green. Dark baby pink అండి. నెక్స్ట్ కలర్ అండి, Rexona green. Next off white అండి. బ్యూటిఫుల్ కలర్ అండి, గ్రే. క్లాసీగా ఉన్నాయండి మనకి కలెక్షన్. మంచి ప్యారెట్ గ్రీన్ అండి. Dark peach orange. చూసారు కదండి, beautiful collection, very budget friendly collection అండి మనకి ఇవి. 1100 ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయి మనకి ఇవన్నీ. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you. Vidhathri Vastra.